Kurnool జిల్లా పెద్దకడబూరు మండల కేంద్రంలోని స్థానిక ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి సందర్భంగా రాష్ట్ర రైతు అధికార ప్రతినిధి నర్వా రమాకాంత్ రెడ్డి ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం నర్వా రమాకాంత్ రెడ్డి మాట్లాడుతూ ఎన్టీఆర్ అంటే కేవలం 3 అక్షరాల పేరు కాదు, అటు సినిమాల్లోనూ ఇటు రాజకీయాల్లోనూ ఆయన ఓ ప్రభంజనం. రాజకీయాల్లోకి వచ్చిన కేవలం 9 నెలల్లోనే టీడీపీని అధికారంలోకి తెచ్చారు. పటేల్ పట్వారీ వ్యవస్థను రూపుమాపారు. మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించారు. ఎన్టీఆర్ వలె తెలుగు వాళ్ళు తల ఎత్తుకొని నిలబడగలుగుతున్నారు. ఆనాడు తెలుగుదేశం పార్టీ ఒక్క వ్యక్తితో మొదలైన టీడీపీ ప్రస్థానం నేడు కోటి సభ్యత్వాలకు చేరింది అన్నారు. ఈ కార్యక్రమంలో బసులదొడ్డి ఈరన్న, మీసేవ ఆంజనేయ, మల్లికార్జున, బొగ్గుల తిక్కన్న, అంజీ తదితరులు పాల్గొన్నారు.
మల్లికార్జున గారికి, పెద్దకడబూరు మండలాధ్యక్షుడైనటువంటి పసుపు ఈరన్న గారికి, ఈరోజు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతికి చేసినటువంటి నాకు తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి నా యొక్క ధన్యవాదాలు. ఇందాక మిత్రులందరూ మాట్లాడారు, చాలా చక్కగా చెప్పారు. ఎన్టీ రామారావు గారి జీవితం తెరిచి ఉన్న పుస్తకం. మహానుభావుడు చేతి నిండా సినిమాలుండి చేతి నిండా సంపదల సమయంలో నా ప్రజలకు, నా తెలుగు వాళ్ళకి నేను సేవ చేయాలి. ఢిల్లీ గడ్డపై ఢిల్లీలో వెళ్తే తెలుగు వాళ్ళకి గౌరవం లేదు, తెలుగు వాళ్ళంటే గౌరవం గుర్తింపు లేదు. కేవలం మనల్ని అంతా కూడా అరవ వాళ్ళు అనేవాళ్ళు, మనల్ని అంతా కూడా తమిళ కింద లెక్కేసేవాళ్ళు ఒకప్పుడు. ఆంధ్ర రాష్ట్రం అంటే గుర్తింపే లేదు. అలాంటి సందర్భంలో భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం అనేటువంటి ఒకటి ఉంది. తెలుగుదేశం తెలుగు ప్రజలకు ఉన్నారు, తెలుగు ప్రజలకు ఒక గౌరవం రావాలి, ఒక గుర్తింపు రావాలి అనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ స్థాపించి 9 నెలల్లోనే రాష్ట్రమంతా కలిగి తిరిగి ఎవరు కని విని ఎరగనటువంటి రీతిలో అధికారం చేపట్టినటువంటి మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ నందమూరి తారక రామారావు గారు. ఇందాక చెప్పారు పిల్లలంతా కూడా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు పెట్టారు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, సామాజిక చర్చలను తీసుకొచ్చారు. ఈరోజు మన గ్రామానికి ఒక బీసీ సోదరుడు సర్పంచ్ అయినారంటే దానికి కారణం ఎన్టీ రామారావు గారు. ఒక ఎస్సీ సోదరుడు సర్పంచ్ అయినారంటే దానికి కారణం ఎన్టీ రామారావు గారు. ఒక బీసీ కులస్తులైనటువంటి ఈరన్న మండల అధ్యక్షుడైనారంటే దానికి కారణం ఎన్టీ రామారావు గారు. ఎందుకంటే బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, అన్ని కులాలకు, అన్ని మతాలకు సమానమైనటువంటి అవకాశాలు కల్పించినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. సంక్షేమ పితామహుడు ఆయన. సంక్షేమం అంటే ఏమిటో తెలియదు. అలాంటి సమయంలో జనతా వస్త్రాలు ఇచ్చారు, 2 రూపాయల కిలో బియ్యం. ఈరోజు ఎవరున్నా, ఎన్ని కాలాలమన్నా, ఎన్ని తరాలమన్నా, ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా, ఎన్ని పార్టీలు పోయినా ఎన్టీ రామారావు అంటేనే 2 రూపాయల కిలో అందించినటువంటి, 2 రూపాయల కిలో బియ్యం అందించినటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. చెబుతూ పోతే వాళ్ళ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజుకి వేరు వేరు ప్రభుత్వాలు మారినప్పుడు పేర్లు మారుతాయేమో కానీ వాటి ఉద్దేశం మాత్రం మారడం లేదు. ప్రతి ఒక్కరు కూడా ఇవ్వాల్సిందే. ఒకప్పుడు పెన్షన్లు ఇచ్చేవాళ్ళు కాదు, ఆ పెన్షన్లు తీసుకునేటువంటి మొదటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అంతేకాకుండా భారతీయుల యొక్క ఆత్మగౌరవాన్ని, ఆంధ్రుల యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడుతూ ఈరోజు భారతదేశంలోని తెలుగు వాళ్ళకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఇచ్చారు. తెలుగు భాషకు ప్రావీణ్యత ఇచ్చి ఈరోజు ప్రథమ గుర్తింపు తెచ్చారు పార్టీకి, భాషకు. అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళ తరఫున మేమంతా కోరుకునేది ఏమిటంటే, భారతీయులంతా కూడా మనం కోరుకునేది ఏమిటంటే, ఎన్టీ రామారావు గారికి భారతరత్న బిరుదు ఇచ్చి ఆయన గౌరవించాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే ఆ బిరుదుకు ఈయన అన్ని విధాలా కూడా అర్హుడు. అలాంటి వ్యక్తికి ఇచ్చి ఆయన గౌరవించాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మహానుభావుడు ఒక స్థానికంగా ఒక తెలుగుదేశం పార్టీని ఒక ప్రాంతీయ పార్టీగా స్థాపిస్తే దాన్ని అంచెలంచెలుగా వారి వారసులుగా వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ పార్టీని బలోపేతం చేసి ఈరోజు జాతీయ స్థాయి పార్టీగా, జాతీయ పార్టీగా తీర్చిదిద్దారు. ఒక్కటే విషయం చెప్తున్నా, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ మనం గుర్తించుకోవాలి. ఈరోజు భారతదేశంలో ఏ పార్టీకి లేనటువంటి సభ్యత్వం ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఉందంటే దాదాపు 1,00,000 పైసలకు కార్యకర్తలు ఈరోజు తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్నారు. దానికి ఎందుకంటే కేవలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా పుట్టడమే మనం చేసుకున్నటువంటి అదృష్టంగా మనం అందరూ కూడా భావించాలి. ఆయన స్థాపించినటువంటి పార్టీలో ఉన్నామని చెప్పుకోవడమే మనం ఎంతో గౌరవంగా మనం ఫీల్ అవ్వాలి. ఒక్క విషయం మీరు ఆలోచించాలి. ఎంతో మంది ఎన్నో రకాలు చెప్పారు. మనం చూసాం రాక్షస పాలన, 5 సంవత్సరాలు మన రాష్ట్రాన్ని సర్వము నాశనం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటికే కూడా వాళ్ళ బుద్ధి మారలే. ఈరోజు ఈరోజు ప్రతిపక్షంలో కూర్చో ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయినప్పటికీ కూడా ఈరోజు వాళ్ళు ఏదేదో మాట్లాడతారు, ఏమేమో మాట్లాడతారు. ఒక దూరదృష్టితో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 2047 నాటికి మన ఆంధ్ర రాష్ట్రం ఒక ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా అభివృద్ధి చెందించాలి అని చెప్పి ఆయన కలలు కంటుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అంటారు అప్పటి వరకు నేను బతుకుంటాడా అని. ఇంత మూర్ఖుడు ప్రపంచంలో ఎవరు లేరు. మనం ఉంటాము, మనం బతుకుతాము, మన కోసమే కాదు, మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం, మన పేద ప్రజల కోసం పచ్చి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక కీర్తి ప్రదేశం స్థాపించాలని చెప్పి ఆయన ప్రయత్నిస్తుంటే మీరు ఎన్నో రకాలుగా అవహేళన మాట్లాడుతున్నారు. ఇందాక చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ పెద్ద కాలంలో పెద్ద తెలుగుదేశం పార్టీ అంటే కంచుకోట. ఈ కంచుకోటని ఎవరు కూడా ఛేదించలేరు. ఈ రోజు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మన పార్టీ వాళ్ళకి రకరకాలైనటువంటి రంగులు చెప్పి ఈరోజు పార్టీని విచ్ఛిన్నం చేయాలనుకుంటున్నారు. మీ తరం కాదు, మీ జేజీ తరం కూడా కాదు. ఎందుకంటే మేము ఎన్నున్నా, ఎన్ని మనస్పర్ధలున్నా ఇలాంటి కార్యక్రమాలకు ఐకమత్యంతో ఉంటాం. రేపు ఎలక్షన్లు వస్తే మేమంతా కూడా కలిసి మెలిసి పోరాటం చేసి ఈ మండలంలోనే కాదు, ఈ నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్రంలోనే మరొక్కసారి తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకోవడానికి మేమంతా కృషి చేస్తాం. మీరు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా మా కార్యకర్తలు ఎవరు కూడా మీ కుట్రలకు కుతంత్రాలకు లోబడరు అని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నా. దయచేసి ఒకటే చెప్తున్నా, మనమంతా కూడా ఒక్కటే. పెద్ద కడూరు మండలమే కాదు, మంత్రాలయం కాన్స్టిట్యున్సీ కాదు, జిల్లానే కాదు, రాష్ట్రంలో అంతా కూడా తెలుగుదేశం పార్టీ ఒక్కటే, ఒకటే సిద్ధాంతం. ఎవరైతే కష్టపడ్డారో, ఎవరైతే పార్టీ కోసం కృషి చేసినారో, ఏ కార్యకర్త అయితే అహర్నిశలు పార్టీ కోసం పనిచేస్తున్నారో అలాంటి వారు ఖచ్చితంగా ఒక రోజు లేట్ కావచ్చు, కానీ న్యాయం జరిగేది మాత్రం ఖచ్చితంగా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మాకు తెలుసు, మేము స్థానికంగా ఉంటూ రాజకీయం చేసేవాళ్ళు. ఏ కార్యకర్త బూత్ ఇన్ఛార్జిగా ఉన్నాడు, ఏ కార్యకర్త క్లస్టర్ ఇన్ఛార్జిగా ఉన్నారు, ఏ కార్యకర్త యూనిట్ ఇన్ఛార్జిగా ఉన్నారు, ఏ కార్యకర్త ఇంటింటికి పోయి ఆ రోజు ఓటు నమోదు చేయించినారు, ఏ కార్యకర్త ప్రతి ఇంటికి పోయి సూపర్ రాజకీయం చేసేవాళ్ళు. ఏ కార్యకర్త బూత్ ఇన్ఛార్జిగా ఉన్నారు, ఏ కార్యకర్త క్లస్టర్ ఇన్ఛార్జిగా ఉన్నారు, ఏ కార్యకర్త యూనిట్ ఇన్ఛార్జిగా ఉన్నారు, ఏ కార్యకర్త ఇంటింటికి పోయి ఆ రోజు ఓటు నమోదు చేయించినారు, ఏ కార్యకర్త ప్రతి ఇంటికి పోయి సూపర్ 6 ప్రచారం చేశారు, ఏ కార్యకర్త బాదుడే బాదుడు కార్యక్రమం చేశారు, ఏ కార్యకర్త యొక్క దుష్ట పరిపాలన కోసం వైఎస్ఆర్ పరిపాలనకు వ్యతిరేకంగా పోరాటం చేశారు, అవన్నీ కూడా మాకు గుర్తున్నాయి. కాబట్టి మునుముందు అదే విధంగా మేము ప్రయాణం చేస్తాం, ప్రతి ఒక్కరికి గుర్తుంచుకుంటాం. ఒక్క రోజు ఆలస్యం కావచ్చు కానీ మీకు అన్యాయం జరగదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. చూసాం, మననే అధికారంలోకి వచ్చిన తర్వాత 5 నెలల్లోనే గుంతల రోడ్లన్నీ కూడా గుంతలు లేకుండా సాధ్యమైనంత వరకు చేయగలిగాం. అదేవిధంగా 5 సంవత్సరాల్లో ఏ గ్రామంలో ఏ వార్డులో ఒక్క సీసీ రోడ్డు వేయలేనటువంటి పరిస్థితి. కానీ ఈ 5 నెలల్లోనే మన గ్రామాల్లో దాదాపు మన మండలంలోనే 2,50,00,000 రూపాయలు విలువ చేసేటువంటి సీసీ రోడ్లు వేసుకున్నాం. ప్రతి ఒక్క వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఒకటి అడుగుతున్నా, రండి గ్రామాల్లోకి రండి, మొన్న మీరు వేసినటువంటి వైఎస్ఆర్ మీరే చేసినటువంటి సీసీ రోడ్డు చూపించండి, ఈరోజు మేము వేసినటువంటి సీసీ రోడ్డు చూపిస్తాం.
మీరు వేసిన సీసీ రోడ్లు ఎక్కడా కనిపించడం లేదు. ఈరోజు మేము స్టాండర్డ్ వేసినాం, కావాలంటే మీరు అందరూ వచ్చి చూడండి. అంతేకాదు, గుంతలమయమైనటువంటి రోడ్లని, తారు రోడ్లు కూడా ఈరోజు అన్ని కూడా మనం గుంతలు పూయించాం. సంక్రాంతికంతా ఎక్కడ గుంతలు కనపడ్డారని చెప్పారు, సంక్రాంతికంతా మనం పూర్తి చేశాం. పోనీ ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో స్థాపించినటువంటి, స్టార్ట్ అయినటువంటి, శాంక్షన్ అయినటువంటి, టెండర్ అయినటువంటి మన ఆదోని రోడ్డు, బస్గిరి ఆదోని రోడ్డు ఇప్పటి వరకు పూర్తి చేయడానికి లేదు. ఏమనంటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు దాన్ని కోర్టుకు పోయినారు, కోర్టుకు పోయి ఆ రోడ్డు ఆపినారు. ఈ లేకపోతే ఈ పాటికి ఒక డబల్ రోడే తయారైంది అది. మరి ఇలాంటి కుట్రలు ఇప్పటికీ జరుగుతున్నాయి. నిన్ననే చూసాం, విశాఖ హక్కు ఆంధ్రుల హక్కు. మనం అంతా కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని అమ్మేస్తే మనం అందరూ ఆందోళన చేశాం. కానీ ఈ రోజు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ విశాఖ ఉక్కుని మన ఆంధ్రులకే మనకే కైవసం చేసుకున్నాం. మనకే ఈ రోజు మననే దానికి ప్రత్యేకమైన నిధులు కేటాయించారు, ప్రత్యేకమైనటువంటి సబ్సిడీలు కేటాయించారు, రాయితీలు ఇచ్చారు. ఈరోజు విశాఖ ఉక్కు అనేటువంటి ఆంధ్రుల సొంతమైంది. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే రాజధాని అది అనేమి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ గారు, వీరి ముగ్గురు యొక్క ఆధ్వర్యంలో మన రాష్ట్రం అయితేనే మన దేశమైతేనేమి సర్వతోముఖాభివృద్ధి సాధిస్తుంది. వికసిత భారత్, వికసిత ఆంధ్ర రాష్ట్రం కోసం ఈ రోజు మన నాయకులతో కృషి చేస్తున్నారు. వారి అడుగుజాడల్లో మనం నడిచి వాళ్ళ యొక్క ఆశయాన్ని మనం అందరూ కూడా తూచా తప్పకుండా పాటిస్తూ ఈ రోజు ఎన్టీ రామారావు గారు ఏ రకంగా ఉండాలి నా ఆంధ్ర ప్రజలు, ఏ రకంగా ఉండాలి నా ఆంధ్ర ప్రజలు, నా తెలుగు వాళ్ళు అని చెప్పి ఆశించారో వారి యొక్క ఆశయ సాధన కోసం మనమందరూ కూడా వారి సమక్షంలో వారి యొక్క వర్ధంతి రోజున మనమందరూ కూడా ప్రమాణం చేయాలి. ఎందుకంటే వారి అడుగుజాడలో నడిచి వాళ్ళ కన్నటువంటి కలల్ని సాకారం చేసే విధంగా మనం అందరూ కూడా కృషి చేయాలని చెప్పి ప్రతి ఒక్క నాయకుని, ప్రతి ఒక్క కార్యకర్తని, ప్రతి ఒక్క సభ్యుని నేను ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.